రోజు ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయంటే అది డాక్టర్ మేడిపల్లి సత్యమన్న కృషి అని చెప్పి తెలియజేస్తున్నాను. మరి గతంలో ఇందిరమ్మ ఇల్లు కానీ నిర్వాసితుల సమస్యలు కానీ MLA వచ్చిందంటే ముంపు గ్రామాల్లో పోలీసులు వచ్చి అరెస్ట్ చేసి ఒక్కరోజు ముందు పోలీస్ స్టేషన్లో పెట్టేవారు. మరి medipallisatyam MLA అయిన తర్వాత టిఆర్ఎస్ కానీ ఏ స్వయంగా వచ్చి దరఖాస్తు ఇచ్చి వారి సమస్యలు పరిష్కరించడంలో MLA పూర్తిగా సహకరిస్తున్నారు. మొన్న నీలోజిపల్లిలో ఒక మహిళా రైతు అకస్మాత్తుగా విద్యుత్ షాక్ చనిపోతే తెలిసిన క్షణంలో అరగంటలో నీలోజిపల్లికి వచ్చి ఆ కుటుంబానికి అప్పటికప్పుడు 15,000 ఆర్థిక సాయం చేసి తెల్లారి ముందుకే 50,000 రూపాయలు కలెక్టర్ ద్వారా MLA సత్యమన్న గారు ఇచ్చారంటే ఎంత కమిట్మెంట్ ఉన్న నాయకుడు ఒక్కసారి అర్థం చేసుకోండి. అలాగే గౌరవ కలెక్టర్ గారికి మా MLA గారికి చిన్న రిక్వెస్ట్ సార్, 10 సంవత్సరాలు ముంపు గ్రామాల కోసం ఎన్నో ఉద్యమాలు చేశాం. ఆమెను నిరాదీక్ష వంట వార్పు చేశాం, 10,000 మందితో పాదయాత్ర చేశాం, నంది కమాన్ ముట్టడి పెట్టాం. ఏ ఒక్క సమస్య పరిష్కరించలేదు. జూన్ 18, 2015 అప్పుడు ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు వేములకొచ్చి నిర్వాసితులు ఎంతో త్యాగం చేసిరు. ఆనాడే నేను ఈ నిర్వాసిత తరఫున కొట్లాడినా మీకు ఎంత ఇచ్చినా తక్కువే, 5,04,000 రూపాయలు ప్రత్యేక నిధులు నుండి ఇస్తున్నా అని చెప్పి ఒక్క రూపాయి ఇచ్చిన పాపాన పోలేదు. ఆ నిర్వాసితుల సమస్యలు కొట్లాడినందుకు దాదాపు 23 కేసులు పెట్టడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు వేములకు వచ్చిన వెంటనే దాదాపు 4,696 కుటుంబాలకు 234 కోట్ల 50 లక్షల రూపాయలు మంజూరు చేసిన ఘనత మన MLA Cm revanth reddy, మంత్రి పొన్నం ప్రభాకర్కి దక్కుతుందని తెలియజేస్తున్నాను. MLA గారు దయచేసి మా ముంపు గ్రామాల సమస్యలు కొన్ని చిన్న చిన్నవి ఉన్నాయి. ఎంఆర్ఓ స్థాయిలో, కలెక్టర్ స్థాయిలో, ఆర్డీఓ స్థాయిలో ఆ చిన్న చిన్న సమస్యలు పరిష్కరించండి. ఆ సమస్యలు పరిష్కరించినట్టయితే మీరు ముంపు గ్రామంలో దేవుడిగా కొలవబడతారు. ఎందుకంటే సర్వం త్యాగం చేసినాం. మా త్యాగం దాదాపు 2 లక్షల ఎకరాలకు సాగునీరు తాగునీరు అందిస్తుంది. మిడ్మానేరు నిర్వాసితో 12 గ్రామాలు మునిగిపోయినందుకు 2 లక్షల ఎకరాలకు సాగునీరు తాగునీరు అందిస్తుంది. అలాంటి 12 గ్రామాల నిర్వాసితులు ఈరోజు చాలా బాధలో ఉన్నారు. ముఖ్యమంత్రి గారు కూడా ఈ నిర్వాసితుల సమస్యలు ప్రత్యక్షంగా పాల్గొన్నారు, వంట వార్పులో పాల్గొన్నారు, భారత్ జోడో యాత్రలో.
కూడా వేములకి వచ్చిన సందర్భంగా ప్రతి నిర్వాసితుని ఆదుకుంటా అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. దయచేసి మీరు ప్రత్యేక చొరవ తీసుకొని ముంపు గ్రామాల సమస్యలు కానీ మా బోయినపల్లి మండలంను అగ్రగామిగా తీర్చే బాధ్యత మన MLA గారికి ఉన్నది. ఇంకా 3.5 సంవత్సరాల్లో మన మండలంతో పాటు చొప్పదండి నియోజకవర్గం రాష్ట్రంలోనే పేరు ప్రఖ్యాతులు వస్తాయని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన MLA గారికి, ఎంపీడీఓ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై congress, జై congress. Thank you madam.
AMC chairman గారు ఎల్లేష్ యాదవ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
ఈ ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల మంజూరు పత్రాలు ఇవ్వడానికి విచ్చేసిన గౌరవనీయులు చొప్పదండి గారికి, అలాగే రాజన్న సిరిసిల్ల జిల్లా.